Hi, welcome to our channel. చిన్నప్పుడు పిల్లల కోసం చాలా పాటలే పాడుంటాం కదా, జోల పాటలు పాడి వాళ్ళని ఎలా అయినా నిద్రపుచ్చాలని. అమ్మలందరూ పెద్ద సింగర్స్గా అయితే మారే ఉంటారు తప్పకుండా. నేను కూడా అంతే. మా అమ్మాయి అయితే పాటంతా పాడించుకొని అయిపోయినా కూడా మమ్మీ పాడు మమ్మీ పాడు అంటూ మళ్ళీ మొదలు పెట్టేదండి. మీరు కూడా మీ పిల్లల కోసం ఏం పాట పాడారు కామెంట్ చేయండి. నేనైతే చాలానే పాడాను. వాటిలో ఒక పాట ఎక్కువగా పాడేదండి. ముద్దు ముద్దు నవ్వు బుగ్గల్లో రువ్వు, జాజి మల్లె పువ్వు బజ్జు మను బజ్జు మను. తప్పకుండా కామెంట్ చేయండి మీరేం.